Hyderabad నగరంలో అక్రమ నిర్మాణాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. జీహెచ్ఎంసీకి వస్తున్న ఫిర్యాదుల్లో దాదాపు 60% అక్రమ నిర్మాణాలు, ప్రభుత్వ భూముల్లో నిర్మాణాలు అంటూ వస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో అక్రమార్కులు విచ్చలవిడిగా అక్రమ నిర్మాణాలు చేస్తుండగా మరికొన్ని ప్రాంతాల్లో తప్పుడు పత్రాలతో నిర్మాణ అనుమతులు పొందుతున్నారు. అయితే హైదరాబాద్ కూకట్పల్లి జోన్ పరిధిలో మాత్రం కొంతమంది అక్రమార్కులు మరో అడుగు ముందుకు వేశారు. అదేంటో తెలుసుకోవాలంటే let's watch the story.
యథేచ్ఛగా ఫోర్జరీ, తమ రూటే సపరేటు అంటోన్న అక్రమార్కులు. ఫోర్జరీ డాక్యుమెంట్లతో యథేచ్ఛగా నిర్మాణాలు. జీహెచ్ఎంసీ కమిషనర్ సంతకం ఫోర్జరీతో తప్పుడు పత్రాలు. బయ్యర్స్ ను మభ్యపెట్టి ప్రాపర్టీల విక్రయం. పోలీసులకు మూసాపేట్ సర్కిల్ డిప్యూటీ కమిషనర్ ఫిర్యాదు. కూకట్పల్లి జోన్లోని మూసాపేట్ సర్కిల్లో కొందరు అక్రమార్కులు తమ రూటే సపరేటు అంటున్నారు. మీరు అనుమతులు ఇచ్చేదేంటి, మాకు మేమే అనుమతులు ఇచ్చుకుంటాం అంటూ అక్రమార్కులు అక్రమదారిలో డేరింగ్ స్టెప్ వేశారు. ఏకంగా కమిషనర్ సంతకం ఫోర్జరీ చేసి రెండు భారీ నిర్మాణాలు చేపట్టారు. ఇక్కడ కనిపిస్తోన్న రెండు భారీ నిర్మాణాలను చూశారా? వీటికి ఎలాంటి పర్మిషన్లు లేవు. కూకట్పల్లి జోన్ మూసాపేట్ సర్కిల్లో ఉన్న సిబిసిఐడి కాలనీలో ఈ రెండు భారీ నిర్మాణాలు చేపట్టారు అక్రమార్కులు. తమ వద్ద అన్ని అనుమతులు ఉన్నాయంటూ వాటిని నిర్మిస్తున్నారు. ఇందులో ఒకటి 1900 చదరపు మీటర్లు కాగా మరొకటి 1233 చదరపు మీటర్లు. ఒక నిర్మాణంలో 40 యూనిట్లు, మరో నిర్మాణంలో 20 యూనిట్లకు బల్దియా కమిషనర్ పర్మిషన్ ఇచ్చినట్లుగా ఫేక్ డాక్యుమెంట్లు చూపిస్తూ నిర్మాణాలను యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. అయితే కోర్టు కేసుతో పాటు టీజీ రెరాకు ఇచ్చిన క్లియరెన్స్ ప్రకారం ఈ నిర్మాణాలకు ఎలాంటి పరిమితులు ఇవ్వలేదని జీహెచ్ఎంసీ అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఈ ఫేక్ సర్టిఫికెట్స్ చూపించి కొనుగోలుదారులను మభ్యపెట్టి ఈ నిర్మాణాల్లో కొన్ని యూనిట్లను సైతం బిల్డర్ విక్రయించారు.
ఇక నేరుగా జీహెచ్ఎంసీ కమిషనర్ సంతకాన్నే ఫోర్జరీ చేసి తప్పుడు నిర్మాణాలు చేపట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని మూసాపేట్ సర్కిల్ డిప్యూటీ కమిషనర్కు ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. దీంతో YVR constructions, Sri Ameya constructions యజమానులు వెంకటేశ్వరరావు, ప్రభాకర్ రెడ్డిపై క్రిమినల్ కేసును బుక్ చేయాలని కూకట్పల్లి పోలీసులకు డిప్యూటీ కమిషనర్ ఫిర్యాదు చేశారు. దీంతో వారిపై 420, 468 రెడ్ విత్ 34 IPC సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. తమకు భూమి డాక్యుమెంట్లతో పాటు జీహెచ్ఎంసీ కమిషనర్ పర్మిషన్ ఇచ్చినట్లుగా ఉన్న పేపర్లను చూపించారని మూసాపేట సబ్ రిజిస్టర్ అధికారులు చెప్తున్నారు. కొన్ని ఆన్లైన్లో లేని పర్మిషన్లు ఉన్నందున సంబంధిత వ్యక్తుల నుంచి అఫిడవిట్ తీసుకుని రిజిస్ట్రేషన్ చేసినట్లు వారు తెలిపారు. జీహెచ్ఎంసీ కమిషనర్కు సైతం ఈ అంశంపై లేఖ రాస్తామని, అలాగే బిల్డర్లపై కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని మూసాపేట సబ్ రిజిస్ట్రేషన్ అధికారులు చెప్తున్నారు.
ప్రస్తుతం నా దగ్గర సమాచారం లేదు. ఒక 2 రోజుల క్రితం ఒక కొద్దిమంది వ్యక్తులు కంప్లైంట్ ఇచ్చారు. దాన్ని పరిశీలిస్తున్నాము. జిహెచ్ఎంసీకి క్లారిఫికేషన్ పంపిస్తాము. క్లారిఫికేషన్ పంపించిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటాము. భవిష్యత్తులో అటువంటి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసే అవకాశం లేదు. మాకు అధికారికంగా ఏం సమాచారం లేదండి. పర్మిషన్ కరెక్ట్ ఉంటే చేస్తామండి, పర్మిషన్ లేకపోతే చేయమండి.
జీహెచ్ఎంసీ కమిషనర్ సంతకాన్ని ఫోర్జరీ చేయడం, పత్రాలను ఫ్యాబ్రికేట్ చేయడంతో తాము పోలీసులకు ఫిర్యాదు చేశామన్నారు మూసాపేట సర్కిల్ డిప్యూటీ కమిషనర్ వంశీకృష్ణ. ఇప్పటికే ఆ నిర్మాణాలకు సంబంధించి నోటీసులు జారీ చేసి 15 రోజుల సమయం ఇచ్చామని, గడువు ముగిసిన తర్వాత నిబంధనలకు తగ్గట్లుగా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
వెంటనే క్రిమినల్ కేసు ఇద్దరి పైన బుక్ చేసినాం. అదేవిధంగా వాళ్ళు పర్మిషన్ లేదు కాబట్టి ఇద్దరికి షోకాజ్ నోటీసులు కూడా ఇచ్చినాం. దీంతో మనం రూల్స్ ప్రకారం వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. సుప్రీంకోర్టు కొత్త ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం ఆల్రెడీ వాళ్ళకి షోకాజ్ ఇచ్చినాం. దాని ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటాం వాళ్ళ పైన. Present show cause notice 15 days. అంటే వీళ్ళు చూపించారు పర్మిషన్ మాకు ఉంది అని చెప్పి చూపించారు. అది హెడ్ ఆఫీస్ నుంచి తీసుకున్నామన్నారు. అది హెడ్ ఆఫీస్ వాళ్ళు వెరిఫై చేసి ఇది ఫేక్ పర్మిషన్స్, అది కరెక్ట్ పర్మిషన్ కాదని చెప్పారు. సో వాళ్ళు తయారు చేసుకున్నారు ఆ ఫేక్ కాపీని అంత ఒరిజినల్గా. అదే కాదు, అందుకోసం వాళ్ళ హెడ్ ఆఫీస్ రికార్డ్స్లోనే ఉంటుంది. హెడ్ ఆఫీస్ ఇచ్చిన పర్మిషన్, సర్కిల్ నుంచి ఇచ్చిన పర్మిషన్స్ అయితే సర్కిల్ లెవెల్లో ఉంటాయి, జోన్ లెవెల్లో అయితే జోన్ లెవెల్లో ఉంటాయి. సో కన్సర్న్ వెరిఫై చేసి అది మన పర్మిషన్ కాదా కరెక్ట్ కాదా అని చెప్తే మనకు తెలుసు.
ఇక ఈ అక్రమ నిర్మాణాలు జరుగుతున్న ప్రాంతం సర్వే నెంబర్ 145 ప్రొహిబిటెడ్ జాబితాలో ఉంది. అయినప్పటికీ సబ్ రిజిస్టర్ ఎలా రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు అనేది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. మరోవైపు ఈ అంశంపై ఇప్పటికే కేసు నమోదు కాగా పోలీసులు మాత్రం ఈ విషయంలో పెద్దగా స్పందించడం లేదన్న ఆరోపణలు వస్తున్నాయి. పోలీసులు మాత్రం సంబంధిత విభాగాలతో పాటు నిర్మాణదారులకు నోటీసులు జారీ చేసి డాక్యుమెంట్స్ కలెక్ట్ చేస్తున్నామని చెప్తున్నారు.